Good morning, నేను మీ Khammampati Satyanarayana Prajapathi, Osmania University research scholar. ఒక 25 రోజుల నుంచి, నెల రోజుల నుంచి గురుకుల రిక్రూట్మెంట్ ప్రక్రియలో రీలింగిష్మెంట్ అమలు చేసి డిసెండింగ్ ఆర్డర్లో ఫిలప్ చేయాలి. 9210 ఉద్యోగాలకి బ్యాక్లాగ్స్ వెళ్లకుండా ప్రతి ఒక్కటి ఫిలప్ చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి ఒక రిక్వెస్టు, డిమాండు, విజ్ఞప్తి అన్ని విధాలు అదే అనుకుంటే దాంతోనైతే మొదలైనటువంటి ఒక ప్రక్రియలో, ప్రాసెస్లో భాగంగా గ్రూప్ 2, గ్రూప్ 1 మరియు గ్రూప్ 3లలో కూడా పోస్టులు పెంచాలి, టెట్ కండక్ట్ చేయాలని చెప్పేసి ఈ అన్ని ప్రక్రియలని తక్షణమే సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అశోక్ సారు మొన్న మొదలుపెట్టాడు అమర నిరాహార దీక్ష. సారు ఆరోగ్యం అయితే క్షీణిస్తూ ఉన్నది. ప్రభుత్వం తరపున ఎవరినైనా పంపించి, అంటే కోదండరాం సార్నా లేదంటే ఇంకా ఇతర ఎవరైనా బాధ్యులు ఉంటే, ప్రభుత్వ బాధ్యులు ఎవరైనా ఉంటే అశోక్ సార్ దగ్గరికి పంపించి చర్చలు జరిపి దానికి సంబంధించినటువంటి హామీ ఏ లోపు కంప్లీట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్ ఉంది ఈరోజు, దానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నిరుద్యోగి JAC తరఫున కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆరోగ్యం క్షీణిస్తుంది, సమస్య జటిలమవుతుంది కనుక నిరుద్యోగుల కష్టంతోనే, నిరుద్యోగుల యొక్క పోరాటంతోనే, నిరుద్యోగుల యొక్క సంకల్పంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కొంతవరకు అయితే అధికారంలో రావడంలో మాత్రం పాత్ర ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. కనుక ఇప్పుడైనా సరే చివరి నిమిషంలో అశోక్ సార్కి మరి ఆరోగ్యం క్షీణించే పరిస్థితిని కనుక కాపాడుకోవాలి. అది ఎవరైనా సరే ప్రభుత్వం మొన్నటిదాకా మనతో పనిచేసి మన కోసం ప్రభుత్వ నిర్మాణంలోనే భాగస్వామ్యం అయినటువంటి అశోక్ సార్ని మరి ఖచ్చితంగా మనం చర్చలతోని చేస్తే బాగుంటుందని భావిస్తూ ఉన్నాను. దానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ కూడా నేను మాట్లాడతాను. కోదండరాం సారు మరియు ఇతర ఎవరైనా బాధ్యులు ఉంటే వాళ్ళందరినీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి రిక్వెస్ట్ చేద్దాం అందరం కూడా. ఆరోగ్యం క్షీణిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, ఇంకా స్పందించలేరు. Thank you. అందరూ కూడా మీరు ఇట్నే వీడియో చేసి పెట్టండి, నేనైతే మాట్లాడతాను. నేను కోదండరాం సార్తో మాట్లాడతాను. ఇంకా ఎందుకంటే ఆ సార్కి మొత్తం విషయం మీద అవగాహన ఉంది కనుక. Thank you, thank you one and all, thank you.